ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారి లిస్టు? ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపల గుండె ఆగిపోయేలాగా ఉన్నావు. గతంలో ముఖ్యమంత్రి అవడానికి బాబాయ్ గుండెపోటు తెప్పించే గొడ్డలతోటి, ఈసారి అసలు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు నువ్వే గుండె ఆగిపోయేలాగా ఉన్నావు. ఏంటి కంగారు చెప్పు, ఎందుకు ఈ దిగజారుడుతనం? ఈ రోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎవరికి ఎక్కడ సీటు కేటాయించాలో కూడా నువ్వే డిసైడ్ చేసి నువ్వే ఒక లిస్ట్ రిలీజ్ చేపిస్తావు నీ ఐదు రూపాయల జీతగాళ్ళతోటి. ఎందుకు ఈ దిగజారుడు బ్రతుకు అవసరమా? భయం, వణికిపోతున్నావు. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తు వీళ్ళిద్దరి కలయికతోటి నీకు నిద్ర పట్టట్లా. అదే సినిమా డైలాగ్ ఉంటది, దీనమ్మ జీవితం తిండి లేదు, నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా ఈరోజు నువ్వు వణికిపోతున్నావు. సరిగ్గా నిద్ర కూడా పోట్లా, తింటున్నావో తినట్లేదు కూడా నాకు తెలియట్లేదు. లాస్ట్కి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎవరికి టికెట్లు కేటాయించాలో నువ్వే డిసైడ్ అయ్యి నీ పనికి మాల చిల్లరగాలతోటి ఇలాంటి లిస్టు తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసినట్లుగా నువ్వు ఒక లిస్ట్ రిలీజ్ చేపిస్తున్నావు. తాడేపల్లి కొంపలో కూర్చొని పైశాచిక ఆనందం పొందుతూ ఇక్కడ ఆ ఆ పనికి మాల లిస్ట్ రిలీజ్ చేయడం ఎందుకు? నువ్వే తాడేపల్లి కొంపలో కూర్చొని ఒక మీడియాని పిలిపించి ఇదిగో తెలుగుదేశం పార్టీ జనసేన లిస్టు నేనే రిలీజ్ చేస్తున్నా, నేనే అభ్యర్థులు కూడా కేటాయించబోతుందని చెప్పేస్తే అయిపోద్ది కదా. మేము కూడా కంగారు పడం కదా. వారు మీ దుంపలు తెగ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి కంగారు అంతా? నీ పార్టీ సంగతి నువ్వు చూసుకో, నీ ఏడుపేదో నువ్వు ఏడు. ఆల్రెడీ నీ పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా step by step one by one నీ మొక్క మీద కాండ్రించి ఉమ్మి నీ దిక్కుమాల పరిపాలన నచ్చక బయటకు వచ్చేస్తున్నారు. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్న వదిలిన బాణాన్ని నేను మా అన్నని ముఖ్యమంత్రి చెయ్యండి అని తిరిగిన షర్మిల ఈరోజు ఆ అన్నకే బాణం ఎక్కువ పెట్టి గుండెలకేసి కొడుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఏం చేయాలో తెలియక నువ్వు వచ్చి మా మీద పడి మా మీద ఏడుస్తున్నావు. నీ ఏడుపేదో నువ్వేడు, నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఫిక్స్.